World Wide Fund for Nature 2020 నివేదిక ప్రకారం 2050 సంవత్సరం నాటికి 30 నగరాల్లో నీటి సంక్షోభం అయితే ఏర్పడుతుందని చెప్పడం జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా ఢిల్లీ, జైపూర్, ఇండోర్, అమృత్సర్, పూణే, శ్రీనగర్, కలకత్తా, బెంగళూరు, ముంబై, కోజికోడ్, వైజాగ్ వంటి నగరాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక 2023 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి అయితే ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగిందనమాట. అదేమిటంటే భారతదేశంలోని గంగా సింధు పరివాహక ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలు ఇప్పటికే భూగర్భ జలాల క్షీణత ఎదుర్కొంటున్నాయని చెప్పడం జరిగిందనమాట. వాయవ్య ప్రాంతంలో 2025 నాటికి తక్కువ భూగర్భ జలాలు లభ్యమవుతాయని ఐక్యరాజ్య సమితి అయితే చెప్పడం జరిగిందనమాట. ఎండాకాలం రాగానే ప్రతి నగరానికి మంచినీటి సమస్య అయితే ఏర్పడుతుందన్నమాట. అదేవిధంగా బెంగళూరుకు కూడా ప్రస్తుతం అయితే మంచినీటి సమస్య అయితే ఏర్పడింది. అయితే నిపుణులు ఏమని చెప్తున్నారంటే రాబోయే కాలంలో హైదరాబాద్తో పాటు దేశంలోని 30 నగరాల్లో నీటి సంక్షోభం అయితే ఏర్పడుతుందని నిపుణులు అయితే చెప్తున్నారనమాట. అయితే 2030 నాటికి భారతదేశం 40% మందికి మంచినీరు దొరకని పరిస్థితి అయితే ఏర్పడుతుందని 2019లోనే నీతి ఆయోగ్ ఒక నివేదికలను అయితే చెప్పడం జరిగిందనమాట. అయితే దేశంలోని ప్రధాన నగరాలైన బెంగళూరు, ముంబై, ఢిల్లీ, హైదరాబాద్, జైపూర్, బఠిండా, లక్నో, చెన్నై వంటి నగరాల్లోనైతే మంచినీటి సమస్య ఎదుర్కొనే అవకాశం ఉందని నిపుణులు అయితే హెచ్చరించడం జరిగిందనమాట. కర్ణాటక రాజధాని బెంగళూరు అనమాట. బెంగళూరు గురించి స్పెషల్ గా చెప్పనవసరం లేదు. ఈ పేరు వినగానే మన దేశంలోని మోస్ట్ డెవలప్మెంట్ సిటీల జాబితాలో మొదటి వరుసలోనైతే బెంగళూరు అయితే ఉంటుందన్నమాట. అలాగే బెంగళూరుని భారతదేశ సిలికాన్ వ్యాలీ బెంగళూరుని అయితే పిలవడం జరుగుతుందన్నమాట. ఇదే క్రమంలో ఇక్కడ ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుందని మనం చెప్పవచ్చు అనమాట. మిగతా రాష్ట్రాల్లో ఉన్న సిటీలతో పోలిస్తే బెంగళూరులోనైతే హైయెస్ట్ ట్రాఫిక్ అయితే ఉంటుందన్నమాట. అయితే తాజాగా బెంగళూరు నీటి సమస్యతోనైతే ఇబ్బంది పడుతుందన్నమాట. వేసవికాలం రాకముందే ఇక్కడ జనం అయితే తిప్పలైతే పడుతున్నారనమాట. అంతేకాకుండా వేసవి కాకముందే బెంగళూరు మహానగరం ఎండిపోతుందని చాలా మంది అయితే చెప్తున్నారనమాట. ఎప్పటికే ఈ పరిస్థితులు ఆందోళనకరంగా మారగా రానున్న రోజుల్లో ఘోరంగా ఉంటాయని బెంగళూరు వాసులైతే చెప్తున్నారనమాట. అయితే దేశంలోనే IT hub అయిన బెంగళూరు నీటి ఎద్దడి తలెత్తడానికి కారణమేమిటి, ఎందుకు ఇక్కడ నీటి సమస్య తలెత్తింది అనే విషయాలు తెలుసుకునే ముందు నాదొక రిక్వెస్ట్ ఫ్రెండ్. అదేమిటంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ క్రింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద అయితే ప్రెస్ చేయండి. ఇలా మీరు రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది అందరికంటే ముందు అప్డేట్ రూపంలో మీ మొబైల్కి అయితే చేరిపోతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు బెంగళూరు సిటీకి నీరు ఎక్కడి నుండి వస్తుంది అనేది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బెంగళూరుకి నీరు అనేది కావేరీ నది నుండి వస్తుంది అనమాట. ఈ క్రమంలోనే బోర్లు కూడా ఎండిపోతున్నాయని చెప్పవచ్చు అనమాట. దీనికి తోడు నైరుతి ఋతుపవనాలు బలహీనపడటంతో వర్షాలు పడతాయనే ఆశ కూడా లేకుండా పోయిందనమాట. ఈ పరిస్థితులు ఇలా ఉండడం వల్ల కావేరీ నది బేసిన్లోని రిజర్వాయర్ల నుంచి బెంగళూరు వాటర్ సప్లై అండ్ సివరేజ్ బోర్డుకు అధిక నీరు అందకపోవడంతో ఇక్కడ కావేరీ నదికి నీటి కొరత అయితే ఏర్పడింది అనమాట.
అలాగే బోర్వెల్స్, వాటర్ ట్యాంకర్ల పైనే చాలా మంది అయితే ఆధారపడుతున్నారు అనమాట బెంగళూరులో. అయితే ప్రస్తుతం బెంగళూరు నగరానికి రోజుకు 1450 మిలియన్ల నీరైతే అవసరం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ప్రతిరోజు ఎంత నీటి కొరత ఉందని మనం చూసుకున్నట్లయితే 1680 మిలియన్ల నీటి కొరత అయితే ఉంటుందని అక్కడ అధికారులు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక బెంగళూరులో ఉన్న టెక్ కంపెనీల గురించి మనం చూసుకున్నట్లయితే వివిధ ప్రాంతాల్లో మొత్తం కలిపి 58 ప్రాంతాల్లోనైతే టెక్ కంపెనీలు అయితే ఉన్నాయన్నమాట. ఈ 58 ప్రాంతాలు కూడా నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నాయని అక్కడ అధికారులు అయితే చెప్పడం జరిగిందనమాట. వీటిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే Whitefield, RR Nagar, Yelahanka, Dasarahalli zones, Mahadevapura, Bommanahalli లాంటి ప్రాంతాల్లోనైతే నగరవాసులు నీటి సమస్యతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే వాటర్ బోర్డుపై జనం భారీగా ఆధారపడటంతో వాటి ధరలు అయితే రెట్టింపయ్యాయని చెప్పవచ్చు అనమాట. అయితే మనం గతం చూసుకున్నట్లయితే 12,000 లీటర్ల వాటర్ ట్యాంకు 1000 రూపాయల నుంచి 1200 వరకు అయితే ఉండేదన్నమాట ఇంతకు ముందు. ప్రస్తుతం అయితే ఇది 2000 అయితే చేరిందనమాట. ఈ నేపథ్యంలో Bengaluru water supply and sewerage board కీలక నిర్ణయం అయితే జారీ చేయడం జరిగింది. అదేమిటంటే మంగళవారం ఉదయం 6 గంటల నుంచి బుధవారం ఉదయం 6 గంటల వరకు, అంటే సుమారుగా 24 గంటల పాటు నీటి సరఫరా బంద్ చేస్తున్నట్లు అక్కడ వాటర్ బోర్డు అయితే ప్రకటించడం జరిగిందనమాట. దీంతో నగరవాసులు మరింత ఇబ్బంది అయితే పడుతున్నారు అనమాట. బెంగళూరు జనాభా మనం చూసుకున్నట్లయితే 1,40,00,000 మంది బెంగళూరు జనాభా అయితే ఉన్నారనమాట. అంటే బెంగళూరు సిటీలో మొత్తం 1,40,00,000 మంది అయితే ఉన్నారు. ప్రస్తుతం వీళ్ళందరూ నీటి సమస్యతో అయితే ఇబ్బంది పడుతున్నారు అనమాట. అయితే దీనికి ప్రధాన కారణం ఏమిటంటే రోజు రోజుకైతే అక్కడ జనాభానైతే పెరుగుతుందని అక్కడ అధికారులు అయితే చెప్తున్నారనమాట. ఏటా బెంగళూరులో 10 లక్షల జనాభా పెరుగుతూ వస్తుందని వాళ్ళైతే చెప్తున్నారు. కానీ మౌలిక వసతులు మాత్రం అదే స్థాయిలో అభివృద్ధి చెందకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయని అయితే వాళ్ళైతే చెప్తున్నారనమాట. ఓవైపు బెంగళూరు జనాభా పెరుగుతుంటే మరోవైపు నగరంలో చెరువుల కబ్జాలు, ఆక్రమణలకు గురై కనిపించకుండా పోతున్నాయని అక్కడ వాటర్ బోర్డు అధికారులు అయితే చెప్పడం జరిగిందనమాట. గత 40 ఏళ్లలో బెంగళూరులో 79% నీటి వనరులు అంతరించిపోయాయని IISc నిర్వహించిన అధ్యయనంలో వెల్లడైందనమాట. అయితే ఈ బెంగళూరుకి సంబంధించి వాటర్ కొరత తీర్చాలంటే అక్కడ రాజకీయ నాయకులు చెప్పే విషయం ఏమిటంటే కావేరీ నదిపై మేకదాతు డ్యాము నిర్మించడమే బెంగళూరులో నీటి కొరతకు పరిష్కారమని అక్కడ అధికారులు అయితే చెప్పడం జరిగిందనమాట. కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న సిద్దిరామయ్య ప్రభుత్వం కూడా ఇదే విషయం అయితే చెప్తుందనమాట. కానీ ఆ మేఘదాతు డ్యామ్ మాత్రం ఎప్పటికీ పూర్తయ్యే అవకాశం లేదని అక్కడ వాళ్ళైతే చెప్పడం జరిగింది. కావేరీ నది జలాలు, నదిపై నిర్మిస్తున్న ప్రాజెక్టుల గురించి కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల మధ్య తీవ్రమైన గొడవలు కొనసాగుతున్న నేపథ్యంలో కావేరీ జలాల సరఫరాపై ఇరు ప్రాంతాల మధ్య విభేదాలు అయితే ఉన్నాయన్నమాట. దానివల్ల ఏంటంటే ఈ మేకదాతు డ్యామ్ అనేది నిర్మించడం కొద్దిగా ఆలస్యం అవుతుందన్నమాట. బెంగళూరులో మంచినీటి కొరతను నివారించేందుకు ఈ ఏడాది బడ్జెట్ లో సిద్దిరామయ్య సర్కారు 200 కోట్లు కేటాయించడం జరిగింది. అయినా సరే ఇక్కడ నీటి సమస్య అయితే ఉందని అక్కడ ప్రజలైతే చెప్తున్నారన్నమాట.
అయితే ఈ నీటి సమస్య అనేది బెంగళూరు లాంటి ఒక సిటీకి మాత్రమే కాదు, దేశంలోని ప్రధాన నగరాలు కూడా ఈ వేసవి కాలంలో ఇలాంటి పరిస్థితులే ఎదుర్కొనవచ్చని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారన్నమాట. మెట్రో నగరాల్లో జనసాంద్రత ఎక్కువగా ఉండడం వల్ల వేసవి కాలంలో నీటి వనరులు తగ్గిపోవడంతో నీటి సమస్య అయితే ఎదురవుతుందన్నమాట. ప్రతిసారి వేసవిలో చాలా నగరాలు ఇలాంటి నీటి ఎద్దడిని ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. ఈసారి వేసవి కాలానికి ముందే అయితే ఈ ఏడాది ఎక్కువగా ఎండలు ఉండడం వల్ల ఇటువంటి పరిస్థితులు రావడం జరిగిందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం జరిగిందనమాట. అయితే బెంగళూరు సిటీలో నీటి సమస్య ఎక్కువగా ఉండడం వల్ల అక్కడైతే చాలా మంది అయితే సరిగ్గా స్నానాలు చేయలేని పరిస్థితి అనమాట. ఇకపోతే నీటిని వృధా చేయకుండా చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడుకునే పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. ఇక నీటి వృధాను అరికట్టడానికి అధికారులు, అపార్ట్మెంట్ వాసులు, హౌసింగ్ సొసైటీలు అనేక కఠిన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. అయితే కొందరు మాత్రం నీటిని అయితే వృధా చేస్తూనే ఉన్నారు. అయితే బెంగళూరులో అనవసరమైన పనుల కోసం త్రాగునీటిని వేస్ట్ చేయవద్దని, అలాగే ఒకవేళ వేస్ట్ చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని అయితే అక్కడ అధికారులు అయితే చెప్పడం జరిగిందనమాట. నీటి వృధా చేస్తున్న వారిపైన సోషల్ మీడియాలో ఫిర్యాదులు రావడంతో బెంగళూరు అధికారులు అయితే గట్టిగా చర్యలు అయితే చేపడుతున్నారనమాట. తమ ఆదేశాలను ఉల్లంఘించి నీటిని వృధా చేసినందుకు 22 కుటుంబాల పైన జరిమానా అయితే విధించడం జరిగిందనమాట. ఈ 22 కుటుంబాల పైన 5,000 చొప్పున మొత్తం 1,10,000 ఫైన్ అయితే ఈ 22 కుటుంబాల పైన అయితే అక్కడ అధికారులు అయితే ఫైన్ వేయడం జరిగిందనమాట. బెంగళూరు నగరాన్ని నీటి కొరత వేధిస్తున్న వేళ త్రాగునీటి సంరక్షణకు తాము ఇచ్చిన ఆదేశాలు ఈ 22 కుటుంబాలు అతిక్రమించాయని, అందుకే వాళ్ళ పైన ఫైన్ వేస్తున్నట్లుగా బెంగళూరు నీటి సరఫరా మురుగునీటి బోర్డు అయితే చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ ప్రభుత్వం ఫైన్ వేసిన ఈ 22 కుటుంబాలు త్రాగునీటిని ఏం చేస్తున్నాయంటే వాళ్ళు కార్లు అయితే కడుక్కోవడానికి, గార్డెన్లో చెట్లకు నీరు పోసేందుకైతే వీళ్ళైతే ఈ నీటిని అయితే ఉపయోగిస్తున్నారు అనమాట. అయితే వారి నుంచి సుమారుగా 1,10,000 రూపాయలు అయితే ఫైన్ వసూలు చేసినట్లు అక్కడ అధికారులు అయితే చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ ఫైన్ ఏ ప్రాంతం నుంచి ఎక్కువగా వసూలు చేయడం జరిగిందని మనం చూసుకున్నట్లయితే బెంగళూరు దక్షిణ ప్రాంతం నుంచి అత్యధికంగా 80,000 రూపాయలు జరిమానానైతే వాళ్ళైతే వసూలు చేయడం జరిగిందనమాట. ఇప్పుడే ఈ పరిస్థితి ఎలా ఉంటే వేసవి ఉధృతంగా ఉండే ఏప్రిల్ మే నెలల్లో ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయని బెంగళూరు నగరవాసులు అయితే ఆందోళనలో ఉన్నారనమాట. సో ఇది ఫ్రెండ్ మనకు బెంగళూరుకి సంబంధించి నీటి కొరత అయితే ఈ విధంగానైతే ఉంది. ఇది ఫ్రెండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ క్రింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద అయితే ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో సంబంధించి ఏమైనా కామెంట్లు ఉన్నాయి అనుకోండి, నాకు తప్పనిసరిగా కింద ఉన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో అంతే friend. Okay, thank you friend.